ప్రతి ఏటా జూలై ఒకటి నుంచి మొక్కలు నాటే కార్యక్రమం చేపడుతున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం అనంతవరంలో కార్తీక వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన ఏటా యాభై కోట్ల మొక్కలు పెంచడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. రాజధాని అమరావతిలో పెద్ద ఎత్తున మొక్కలు నాటడం ద్వారా ఐదు డిగ్రీల ఉష్ణోగ్రత తగ్గిస్తామని ఆయన వివరించారు. ప్రతి ఒక్కరూ ఏడాదికి రెండు మొక్కలు నాటాలని ఆయన పిలుపునిచ్చారు.
భవిష్యత్తు ఏ విధంగా ఉండాలి, దానికి రూపకల్పన చేసే బాధ్యత కూడా మన మీదనే ఉండాలి. వివేకానందుడు ఒక మాట చెప్తాడు, మీరు ఒకప్పుడు చేసిన మంచి చెడులకి ఆ ఫలితాలు ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఇప్పుడు చేసే పనుల యొక్క మంచి చెడులు భవిష్యత్తులో మీరు అనుభవిస్తారు. కాబట్టి మనిషి అనేవాడు సమాజంలో ఎలాంటి పనులు చేయాలో దానికి రూపకల్పన చేయాలని చాలా స్పష్టంగా చెప్పారు. కానీ కాలక్రమేణా చదువు పెరగడం, నాగరికత పెరగడం, దీనిపైన మనం అందరం కూడా అభివృద్ధికి ముందుకు పోయి పర్యావరణాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసే పరిస్థితి వచ్చింది. ఎప్పుడైతే పర్యావరణాన్ని నిర్లక్ష్యం చేస్తామో సమతుల్యం దెబ్బతిని దానివల్ల మన మనుగడకి ఇబ్బంది వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. భావి తరాల కోసం ఆలోచిస్తున్నాం. ఈరోజు మన దగ్గర కనపడే చెట్లు ఎంతో మంది పెద్దలు ఆ రోజు పెట్టారు, ఆ రోజు చెట్లు పెట్టారు. కానీ ఆ రోజు పెట్టినప్పుడు ఈ చెట్టు వల్ల నాకేం లాభం వస్తుందని ఆలోచించుంటే ఆ చెట్టు పెట్టేవాళ్లే కాదు. భావి తరాలకు లాభం రావాలని, సమాజం బాగుండాలని, నా తర్వాత వచ్చే జనాలకు కూడా ఈ చెట్టు వల్ల లాభం జరగాలని చెట్లు పెట్టారు. దాని ఫలితాలు మనం అనుభవిస్తున్నాం. మనం ఆ ఫలితాలు అనుభవించినప్పుడు మన మీద కూడా ఒక బాధ్యత ఉంది. మళ్ళీ అలాంటి పర్యావరణాన్ని, అలాంటి వారసత్వాన్ని భావి తరాలకు అందజేయాల్సిన అవసరం ఉంది. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనకి ఏసీలు వచ్చాయి, ఇండ్లో కూడా ఏసీలు వేసుకుంటున్నాం. కానీ చెట్లను పెంచి చెట్ల ద్వారా వచ్చే గాలి వల్ల ఎంత ఆరోగ్యం ఉంటుందో మనం ఏసీ రూముల్లో ఉంటే అంత ఆరోగ్యం రాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అయితే కంఫర్ట్ కోసం, వసతి కోసం నాగరిక ప్రపంచంలో ఈ ఏసీలు ఇవన్నీ పనిచేయాల్సిందే. కానీ అదే సమయంలో మనం ఆలోచించాల్సింది ప్రకృతిని మనం కాపాడుకోవాలి. చెట్లు పెట్టే కార్యక్రమం ఒక ఉద్యమంగా జరగాలి. ఈ